శ్రీకాకుళం జిల్లా నడిబొడ్డున ప్రజా ఉద్యమాలపై ప్రభుత్వ నిర్బంధన అనే కార్యక్రమం రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినటువంటి గౌరవ వామపక్ష సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను. అయితే ఈరోజు ఎక్కడో శ్రీకాకుళం మారుమూల ప్రాంతమైనటువంటి ఉద్దాన తీర ప్రాంతం నుంచి ఈరోజు శ్రీకాకుళం నడిబొడ్డులో సమావేశం ఏర్పాటు చేయడానికి రావడానికి ముఖ్య గల కారణం ఏంటంటే, అక్కడ ఉద్యమం ఎంత నిర్బంధం కలుగుతుందో మా యొక్క సమస్య గత సంవత్సరంన్నర కాలం నుండి మేము చెప్పుకుంటూ వస్తున్నాము. ఇది పచ్చని ఉద్దానంలోన మాకు విధ్వంసకరమైన కార్గో ఎయిర్పోర్ట్ వద్దని ప్రజా శాంతియుత పద్ధతిలో ప్రతి గ్రామాలను చైతన్యం చేసి ఇప్పటికే సంవత్సరం దాటిపోయి సంవత్సరం రెండు నెలలు అయిపోతుంది. నిస్వార్థంగా నిజాయితీగా ప్రజల పక్షాన మేమందరం కలిపి మేము మొదటగా మేమైతే బాధితులము. మేమెవరము ఈ పోరాటంలో చేస్తున్నటువంటి ఎవరైతే బాధ్యత కలిగినటువంటి కమిటీ సభ్యులు ఉన్నామో మాతో పాటు ఉన్నటువంటి ప్రజలందరం కూడా మేమందరం బాధితులమై మాట్లాడుతున్నాం. ఈరోజు మా బాధిత రైతులు మేము ఒక నలుగురు కలిసి కూర్చొని మాట్లాడుకుంటాము, మా యొక్క గోడును విడిపించుకుంటామంటే ఈ యొక్క స్వేచ్ఛ హక్కులు ఎక్కడికి వెళ్ళి ఈ ప్రజాస్వామ్యంలోన, ఈ భారత ప్రజాస్వామ్యంలోన ఆర్టికల్ నైన్టీన్ కానీ ట్వంటీ వన్ ఇచ్చినటువంటి స్వేచ్ఛ హక్కులు ఎక్కడికి వెళ్ళిపోయాయని నేను అధికారులకు మరొకసారి నేను ఈ మీడియా ముఖంగా ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు పోలీసు నిర్బంధం అనేది నాయకత్వానికి అక్కడ ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న కార్యవర్గాల్ని కంట్రోల్ చేసి ఒక గ్రామం నుంచి ఒక గ్రామం వెళ్లకుండా ఏ గ్రామంలో లాల్ మీటింగ్ పెట్టుకోండి, ఎవరికి వాళ్ళే ఉన్నారంటే మేము బాధితమైనటువంటి సుమారు రెండు వేల మంది బాధితుల యొక్క ఐక్య కార్యాచరణ మేము చేసుకోవాలనుకుంటే మాకు ఒక గ్రామానికి గ్రామానికి లింక్ ఉన్నటువంటి ఈ ఈ సత్సంబంధాలు మీరు కట్ చేస్తే మా ఉద్యమం మా యొక్క గొంతు ఎక్కడ వెళ్ళిపోతుంది? అంటే మా గొంతును అణిచేసి మీకు నచ్చినట్లు మీరు చేసుకెళ్ళిపోతే మేము చేతులు కట్టుకుని కూర్చోవాలని నేను మీడియా ముఖంగా మరొకసారి మేము స్థానిక ఎమ్మెల్యే గారికి మరియు స్థానిక ఎంపీ శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడుకి సూటిగా అడగదలుచుకుంటున్నాం. ఈరోజు గౌరవ ఎంపీ గారికి చాలా క్లియర్గా అడుగుతున్నాం సార్, నిజంగా నిజమైనటువంటి మీకు మనస్తత్వం కలిగి నిజంగా ఈ ప్రాంతంలోనే మీరు కార్గో ఎయిర్పోర్ట్ పెట్టాలనుకుంటే తప్పకుండా మీకు అనువైనటువంటి ప్లేసులు మీకు నాలుగు మీకు చూపించడం జరిగింది. ఈరోజు ఏదైతే మన టెక్కలి దగ్గర కాకరపల్లిలో ఉన్న సుమారు రెండు వేల ఎకరాల ఒక ప్రభుత్వం ఆల్రెడీ సేకరణ చేసినటువంటి భూమి పైన కట్టుకొని మేము చెప్తున్నాము. అలాగే గౌరవ మాజీ మంత్రి అక్కడ ఉన్నటువంటి పలాస నియోజకవర్గంలో ఉన్నటువంటి డాక్టర్ అప్పలరాజు గారు చెప్పినటువంటి వజ్రపుత్రమ నగరంపల్లి పంచాయతీలో సుమారు పద్దెనిమిది వందల ఎకరాల షార్ట్ ల్యాండ్ ఫ్రీగా ఉందని చెప్తున్నారు. అదేవిధంగా పలాస టౌన్కి ఆనుకొని టౌన్కి ఆనుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలు మేధావులు చెప్తున్నటువంటి సుమారు ఎనిమిది వందల ఎకరాల మెండు తోట ప్రభుత్వ భూమి ఫ్రీగా ఉందని చెప్తున్నాము. అలాగే సోంపేట టౌన్లోనే సోంపేట టౌన్కి ఆనుకొని మీకు అందరికీ తెలుసు ఈరోజు ఆ భూములు కాపాడడానికి సుమారు ముగ్గురు మంది బలిదానం అయిపోయారు. అసలు పోలీసులు పోలీసులతో కాల్చబడిపోయారు. ఆ రోజు సుమారు ఒక వెయ్యి ఎకరాలు ఆరు వందల ఎకరాల భూమిని స్వీకరించి ప్రభుత్వ చేతిలో ఉంది. ఎందుకు మీరు అక్కడ కట్టట్లేదు? నేను ఈరోజు రామ్మోహన్ నాయుడు గారికి సూటుగా అడుగుతున్నాను సార్, మీరు ఆ నాలుగు ప్రదేశాల్లోన ఏదైతే మీరు కార్గో ఎయిర్పోర్ట్ కట్టాలనుకుంటారో అక్కడ ఏదైతే మీరు సర్వేలు చేయాలనుకుంటారో సర్వేలు చేయండి. అసలు అక్కడ ఏంటి డిఫాల్ట్ ఉంది, అసలు ఎందుకు అక్కడ ఇబ్బంది అవుతుంది, ఈ కారణాల వల్ల మేము కట్టలేకపోతున్నామని ఈ ప్రజల మధ్యలో పెట్టండి. అసలు ఉద్యమాలు ఎందుకు మొదలవుతున్నాయండి? నువ్వు ఉద్యమం మొదలుపెట్టింది మీరే. మీరు మమ్మల్ని రెచ్చగొట్టి అసలు ఒక మసిపూరి గాయలాగా ఒక గుడ్డకాల్చి మా ముఖం మీద జల్లేశారు. కాబట్టి మేము మీరు తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ ఉద్యమాలు అనేవి ఏదైతే మాకు పిలిపించున్నారో ఈరోజు మా బాధను చెప్పుకోవడానికి కోసము పలాస పలాస మొదటగా మాకు మా ఉన్నటువంటి వామపక్ష పలాస పిలిచారు. ఈరోజు శ్రీకాకుళం రమ్మన్నారు, రేపు అమరావతి రమ్మన్నా వస్తాం, రేపు విజయవాడ రమ్మన్నా వస్తాం, రేపు ఢిల్లీ రమ్మన్నా మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం సార్. మా యొక్క ప్రజా పోరాటం అనేది కేవలం రైతులు అందరం బాధ్యతాయుతంగా మేము చేస్తున్నాము. ఈ ప్రజలు అనేవాళ్ళు పూర్తిగా ఖండిస్తున్నారు. పదే పదే మా గ్రామాల్లోకి అధికారులు అనేవాళ్ళు ఈ ప్రజాసేకరణ పేరు మీద రాకొద్దని మనం చేసుకుంటాను. ప్రతి గ్రామాలు ఆల్రెడీ గ్రామ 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 కమిటీలు కూడా తీర్మానాలు చేసుకొని సిద్ధంగా ఉన్నాయని మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. రేపటి నుంచి తప్ప మాకు కార్గో ఎయిర్పోర్ట్ అనేది వద్దని మేము తెలియజేసాం. కాబట్టి మా గ్రామంలోకి మా పర్మిషన్ లేకుండా, మాకు ఇంటిమేషన్ లేకుండా మీరైతే రాకూడదని మనం చేసుకుంటూ, ఏదైతే పోలీస్ నిర్బంధం ఉందో, ఏదైతే పోలీస్ యాక్ట్ అని మీరు అంటున్నారో, నిజంగా పోలీస్ అధికారులు మీ అందరికి చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. జిల్లా ఎస్పీ గారికి కూడా గౌరవంగా జిల్లా ఎస్పీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను సార్, మీరు తీసుకున్నటువంటి నిర్ణయం మీకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ అనేది గత సంవత్సరంన్నర కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా మేము చేసామా? చేయలేదు కదా. అలాంటి మమ్మల్ని ఎందుకు ఇలాంటి ఆంక్షలు విధించి మా యొక్క స్వేచ్ఛను హరిస్తున్నారు? గౌరవ ఎస్పీ గారు మరొకసారి మమ్మల్ని ఆలోచించి అధికారులుగా మా గ్రామంలో రాకపోతే మేము స్వేచ్ఛగా జీవిస్తామని మనం చేసుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటాం. నా పేరు బత్తిని లక్ష్మణ్, కార్గో ఎయిర్పోర్ట్ బాధితులు. Thank you.